Hey guys, welcome to my channel Smiley Priya Creations. హైదరాబాద్లో ఈ ప్లేస్ మనకి తెలిసి ఉంటుంది కదా, అదేనండి నిజాంపేట్ విలేజ్. నాకు ఈవినింగ్ అయితే ఏదైనా streetfood తినాలనిపిస్తుంది. సో నాకు ముంతమసాలా & స్వీట్స్ కనిపించింది. అది ఎక్కడుందంటే అరేబియన్ మండి ఆపోజిట్లో ఉంది. సో నాకు నచ్చిన కొన్ని ఐటమ్స్ అయితే నేను ప్యాక్ చేయించేసుకున్నాను. సో ఐటమ్స్ అన్ని ప్యాక్ చేయించేసుకున్నాను. So let's go. ఎంతైనా streetfood టేస్ట్ అయితే వేరే లెవెల్ కదా, చాలా బాగుంది.